ఈ ఒక మీటింగ్ ఉన్నది మన విశారదన్ మహారాజ్ గారిది. తెలంగాణలో సామాజిక న్యాయం మరియు మన రాజ్యం కోసం ఎస్సీ బీసీ ఎస్టీ రాజ్యాంగ హక్కులు మరియు రాజ్యాధికార సాధన జాక్ ఓరుగల్లు బీసీ ఎస్సీ ఎస్టీ సంయుక్త కార్యాచరణ కమిటీ జాక్ సన్నాహక మహాసదస్సు. తేదీ మే 4 ఆదివారం, సమయం ఉదయం సమయం 9 నుండి సాయంత్రం 6 గంటల వరకు. స్థలం Vaishnavi ground hotel AC hall, Kazipet Fatima complex, Hanamkonda. 90% BC SC ST బలగం ఆధ్వర్యంలో ఇది జరుగుతుందట. ఈ నెంబర్లు కూడా ఇక్కడ ఇచ్చిండ్లు. వరంగల్ హనుమకొండ జిల్లాల్లో ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీలు ఎవరైతే మన అధికారం మనదే, మన ఓట్లు మనయే, మన సీటు మనదే అనే ఆకాంక్ష కనుక మీలో బలంగా ఉంటే, ఈ తెలంగాణలో దళితుడే సీఎం కావాలని మీకుంటే, ఈ తెలంగాణలో బీసీలే ఉప ముఖ్యమంత్రులు, ఆర్థిక శాఖ మంత్రులు, హోం మంత్రులు కావాలని మీకుంటే, ఈ తెలంగాణలో ఇదే మన గిరిజనులు ఇదే విద్యాశాఖ మంత్రులుగా, రవాణా శాఖ మంత్రులుగా, ఆర్థిక శాఖ మంత్రులుగా కావాలని ఉంటే ఈ మీటింగ్కి హాజరు కాండి. తప్పకుండా ఈ మీటింగ్కి మేము కూడా మద్దతు ఇస్తాం. నేను మళ్ళీ చెప్తున్నా, 2028లో జరగబోయే ఎన్నికలు ఏదైతే ఉంటాయో ఆ ఎన్నికల్లో ఎస్సీ బీసీ ఎస్టీల ఓట్లను విచ్ఛిన్నం కాకుండా, విడిపోకుండా, ఇది ఇతర పార్టీలు బీజేపీకి, కాంగ్రెస్కు, బీఆర్ఎస్కు వేయకుండా చెప్పడంలో 100% కృషి చేస్తాం. ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి ఈ ఓట్లు మనకేసుకుంటే వచ్చే బెనిఫిట్ ఏంది, ఈ ఓట్లు ఆ పార్టీలకు ఎత్తే జరిగే నష్టమేంది, ఇది అనేది చెప్పడానికి తప్పకుండా ఒక ప్రోగ్రాం తీసుకుంటాం. రేపు ఆదివారం హనుమకొండలో జరగబోయే ఈ కార్యక్రమానికి మీరు కూడా హాజరై మీ మద్దతు కూడా ఇవ్వాలని మరొకసారి మేము కోరుకుంటున్నాం.